Welcome to SN Channel. Telangana రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం రాజీవ్ యువ వికాస స్కీమ్. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందించడమే కాకుండా వారికి నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వనుంది. తాజాగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ పథకం కింద అందించే సబ్సిడీని రెండు విడతలుగా అందజేస్తున్నట్టు ప్రకటించారు. పథకం మంజూరైన వెంటనే కొంత మొత్తాన్ని స్వయం ఉపాధి యూనిట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేస్తారు. అంతేకాకుండా ఈ పథకం ఎంపికైన వారికి 3 రోజుల నుంచి 15 రోజుల పాటు ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వనున్నారు. ఈ పథకం ద్వారా రాయితీపై 50,000 నుండి 4 లక్షల వరకు ఆర్థిక సాయం అందుబాటులో ఉంది. ఈ పథకం ముఖ్యంగా యువతను ఉద్యోగాలు వెతుక్కునే వారిగా కాకుండా ఉద్యోగాలు సృష్టించే వారిగా తీర్చిదిద్దడానికి ఉద్దేశించబడింది. చిన్న తరహా పరిశ్రమలు, స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకోవడానికి ఆర్థికంగా వెనుకబడిన యువతకు ఇది ఒక గొప్ప అవకాశం. ప్రభుత్వం అందించే ఈ ఆర్థిక సాయంతో యువకులు తమ సొంత వ్యాపారాలను ప్రారంభించి ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చు. తద్వారా తమ కుటుంబాలకు ఆసరాగా మారడమే కాకుండా ఇతరులకు ఉపాధి కల్పించే అవకాశం కల్పిస్తుంది. ఎంపిక చేసుకున్న రంగాల్లోనే శిక్షణ. ఈ పథకం యొక్క ముఖ్యమైన అంశాల్లో ఒక శిక్షణ ఒకటి. వ్యాపారం ప్రారంభించడానికి ముందుగా లబ్ధిదారులకు ఎంపికైన వారికి చేసుకున్న రంగంలో అవసరమైన నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ పూర్తయిన తర్వాత వారికి స్వయం ఉపాధి యూనిట్ ఏర్పాటు చేసుకోవడానికి మొదటి విడత ఆర్థిక సహాయం అందుతుంది. యూనిట్ విజయవంతంగా ప్రారంభమైన తర్వాత మిగిలిన ఆర్థిక సహాయం విడుదల చేయబడుతుంది. ఈ విధానం లబ్ధిదారుల పథకం సక్రమంగా వినియోగించగల ప్రోత్సహిస్తుంది. రాజీవ్ యువ వికాసానికి పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా యువత నుండి విశేషమైన స్పందన లభించింది. బీసీ సంక్షేమ ఉన్నతాధికారి తెలిపిన వివరాల ప్రకారం ఈ పథకం కోసం ఇప్పటికే దాదాపు 16 లక్షల దరఖాస్తులు అందాయని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.